అందరికీ నమస్కారం. నేను మీ Suresh Budipiti, team Lokesh Yuvasena. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మనం కువైట్కి సంబంధించిన వీడియో చేయబోతున్నాం. ఈరోజు కువైట్లో ఉన్న ఎవరైతే YSRCPకి సంబంధించిన వైసీపీ పేటిఎం బ్యాచ్, 5 రూపాయల బ్యాచ్, వీళ్ళ మీద ఈరోజు వీడియో చేయబోతున్నాం. అయితే కువైట్లో ఉండి కూడా 5 రూపాయలకి కక్కుర్తి పడుతున్నారంటే నిజంగా నేను ఏమనాలో కూడా అది నాకు అర్థం కావట్లేదు. సరే, ఏదేమైనా సరే ఫస్ట్ మనం వీళ్ళ ఫోటోలు వేసుకుంటూ వీళ్ళు ఏంటి, వీళ్ళ క్యారెక్టర్ ఏంటి, అసలు వీళ్ళు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా వాళ్ళు మరి బూతులతో మరి కువైట్లో విరుచుకుపడుతున్నారు, లేకపోతే వాళ్ళు ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీని కించపరుస్తున్నారు, దాని మీద మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఇతని పేరు వచ్చేసి మనకి ముబారక్. ఈయన తొడగొట్టి ఏం మాట్లాడతారంటే ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారి సంగతి, లోకేష్ గారి సంగతి చూస్తానని చెప్పి ఈయన ఇష్టానుసారంగా మాట్లాడటం జరుగుతుంది. నెక్స్ట్ మనకు వచ్చేసి ఈయన వచ్చేసి అజయ్, అలాగే ఆయుష. ఈ ఆడపిల్లలు కూడా ఈరోజు రెచ్చిపోయే విధంగా, ఆడపిల్లలు కూడా రెచ్చిపోయే విధంగా వీళ్ళు ఏ విధంగా తొడలు కొడుతూ ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి ఫోటోని మనం చూసుకుంటే
నేను చెప్పేది ముందు నువ్వు
చెప్పిందే విను. ఇప్పుడు నేను చెప్పిందే నువ్వు వినాలా? నేను చెప్పిందే వినాలా?
ఇప్పుడు నువ్వు బ్యాక్గ్రౌండ్ నేను
చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంత
చెప్పేది నేను చెప్ప
ఆస్తులుండే నా కొడుకు ఇప్పుడు మాట్లాడే నా కొడుకు ఎవడైనా కానీ రేపు శుక్రవారం కానీ నన్ను ఉంటే
WhatsApp WhatsApp WhatsApp
Chandrababu Naidu గారి ఫోటోకి దండేశారు.
రాండి ఎవడైనా కానీ. నేను ఇప్పుడు పెట్టా కదా ఫోటో, తొడగొట్టి మా తొడగొట్టి
చేసేది
చంద్రబాబు నాయుడు గారి ఫోటోకి దండేసింది. దండేసి ఏం చేస్తుంది? తొడగొడుతుంది ఈ పిల్ల. ఈ పిల్ల పేరు ఆయుష. YSRCPకి సంబంధించిన సోషల్ మీడియా ఇదంతా. ఈ YSRCP Kuwait కి సంబంధించిన సోషల్ మీడియాలో ఈ విధంగా ఇష్టానుసారంగా నారా చంద్రబాబు నాయుడు గారి గురించి తొడగొట్టి ఈ దండేశాను, మీరు ఏం
ఎవడైనా కానీ తొడగొచ్చిపోడు.
చెప్పేది
నేను చెప్పేది విను.
నేను చెప్పేది ముందు నువ్వు
చెప్పేది విను. చెప్పిందే విను. ఇప్పుడు నేను చెప్పిందే నువ్వు వినాలా? నేను చెప్పిందే వినాలా?
ఇప్పుడు నువ్వు బ్యాక్గ్రౌండ్ నేను చెప్పేది నువ్వు నేను చెప్ప.
ఆస్తులుండే నా కొడుకు ఇప్పుడు మాట్లాడే నా కొడుకు ఎవడైనా కానీ రేపు శుక్రవారం కానీ నన్ను ఉంటే రాండి ఎవడైనా కానీ.
WhatsApp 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 WhatsApp.
ఈ విధంగా ఈ బ్యాచ్ ఇష్టానుసారంగా ఈ రోజు మనం చూసుకుంటే కువైట్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇష్టానుసారంగా ఈరోజు మీరు ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారో, ఏ విధంగా అయితే మీరు విరుచుకుపడుతున్నారో అది చాలా దుర్మార్గం, దారుణం. ఏదేమైనా సరే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి ముఖ్య కారణాలు ఏంటంటే ఇష్టానుసారంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని చంపటం, ఇష్టానుసారంగా కార్యకర్తల మీద కేసులు పెట్టడం, రాష్ట్ర గౌరవాన్ని దిగజార్చడం అనేది అదొక పెద్ద అంశంగా తీసుకొని రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అరాచకాన్ని ఆపడు, ఈయన మళ్ళీ గాని అధికారంలోకి వస్తే 100కి 100% మనందరికీ ముప్పు తప్పదు అని చెప్పేసి ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డిని ఈరోజు అధికారం నుంచి తప్పించి 11 సీట్లు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా వీళ్ళు దృష్టిలో పెట్టుకోకుండా ఈరోజు అధికారం పోయి ఒక్క సంవత్సరం అవుతుంది. ఈ ఒక్క సంవత్సరంలోనే ఈ రాష్ట్రంలో ఉన్న YSRCP పెటియం కుక్కలు, అలాగే కువైట్ లో ఉన్న పేటిఎం కుక్కలు, ఇతర దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇష్టానుసారంగా మాట్లాడటం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత మన NRIలు ఎవరైతే ఉన్నారో, అది వైసీపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు, వాళ్ళందరి మీద ఉంది. అది రాష్ట్ర గౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరిది. కానీ మీరు ఇతర దేశాలకు వెళ్ళి ఇతర ప్రాంతాల్లో నివసిస్తూ మమ్మల్ని ఎవడు ఏం చేయలేడు అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారిని నువ్వు దండేసి ఆయనకి దండం పెట్టి ఆయన అంతు చూస్తామంటే అది అసలు ఎటుపోతుంది మీ పార్టీ, ఒకసారి ఆలోచన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి మరి వీటి మీద స్పందించడానికి కనీసం ఆయనకి మరి టైం ఉందో లేదో నాకు తెలియదు. అదే వేరే ఏదన్నా సంఘటన జరిగితే మాత్రం శవం దగ్గర గద్దలు కాకులు ఏ విధంగా అయితే వాలిపోతాయి ఆ విధంగా వాలిపోయి తెలుగుదేశం ప్రభుత్వం మీద, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద ఆయన మరి విమర్శలు చేస్తూ ముందుకెళ్ళటం జరుగుతుంది. నేను ఏమంటున్నా అంటే ఈరోజు మీ ప్రభుత్వం లేదు, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అయినా సరే మీ వాళ్ళు ఈ విధంగా దాడులు చేస్తూ, దుర్మార్గాలు చేస్తూ, ఇంకా మా కార్యకర్తలను చంపుతూ, ఈ విధమైన పోస్టింగులు చేసుకుంటూ ఇష్టానుసారంగా ఆడవాళ్ళని మీరు నోటికి హద్దు అదుపు లేకుండా మాట్లాడుతూ ఈ విధంగా మీరు మరి ముందుకెళ్తుంటే దేనికి నిదర్శనం? కాబట్టి నేను హెచ్చరిక జారీ చేసేది ఏంటంటే, వీళ్ళ మీద ఎవరైతే మనకి కువైట్ నుంచి పనిచేస్తున్నారో ముబారక్, అజయ్, ఆయుష, అలాగే చిన్నోడు అని చెప్పి పాలకొల్లులో ఒకడున్నాడు, వాడి వీడియో కూడా ఏదో పెద్ద ఏ విధంగా మాట్లాడుతున్నంటే ఆయన అతను కూడా ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితిని ఈరోజు మరి ఈ వైసీపీ పేటిఎం బ్యాచ్ తీసుకురావడం నిజంగా చాలా దురదృష్టకరం. ఏదేమైనా సరే మేము గట్టిగా చెప్తున్నాం, మీకు కఠిన శిక్షలు పడతాయి. మీరు కువైట్ లో ఉన్నా, ఏరే దేశాల్లో ఉన్నా 100కి 100% ఈ ప్రభుత్వాన్ని కించపరిచిన, రాష్ట్ర పరువు దిగజార్చిన మాత్రం మీ సంగతి చూసేది 100కి 100% నారా లోకేష్ గారు అని చెప్పేసి నేను మీ అందరికి హెచ్చరిక జారీ చేస్తూ, రానున్న రోజుల్లో మళ్ళీ ఇటువంటి పునరావృతం అయితే మాత్రం మీరు ఎక్కడున్నా సరే ఈడ్చుకొచ్చి నడి రోడ్డు మీద గుడ్డలు లేకుండా నుంచోబెట్టి మిమ్మల్ని అందరు రెండోసారి ఇటువంటి తప్పులు చేయకుండా మరి కఠినమైన చర్యలు మీ మీద తీసుకోవటం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా అభివృద్ధి ఎలా జరుగుతుంది, ఏ విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది, లేదంటే ఏదైనా ఈ ప్రభుత్వం ద్వారా మీకు ఏదైనా సమస్యలున్నా ఈ ప్రభుత్వం చేయలేని పని లేదని ఉంటే వాటిని ఎత్తి చూపండి తప్ప మీరు చంద్రబాబు నాయుడు గారికి దండేయటం, లోకేష్ గారికి దండేయటం, తొడలు కొట్టి రెండరా నా కొడకల్లారా చూసుకుందాం మీరా మేమా అని చెప్పి మీరు ఈ విధంగా బహిరంగంగా మీరు హెచ్చరికలు జారీ చేస్తే ఇక దానికి ఏదైనా అర్థం ఉంటుందా? గతంలో మీరు చేసిన ఈ లంగా పనుల వల్ల ఈ రోజు రాష్ట్రం పూర్తిగా దివాళా తీసి సంకనాకిపోయింది. ఎవడన్నా పెట్టుబడి పెట్టాలన్నా భయపడే పరిస్థితిలో ఈ రోజు మరి మన పెట్టుబడిదారులు ఉన్నారు. దాన్ని పూర్తిగా అధిగమించి ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రోజు మనకి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తూ ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి రాష్ట్రానికి సపోర్ట్ చేయాలంటే వైసీపీ వాళ్ళు ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి, లేదనుకుంటే మూసుకొని పక్కన కూర్చోనని చెప్పి నేను హెచ్చరిక జారీ చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై లోకేష్ అన్న.